Praise the lord అండి, ప్రైజ్ the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క ప్రవచనము లేవికాండం 25వ అధ్యాయం 21 వచనం ప్రకారముగా దేవుడు 21 వచనంలో అయితే నేను 60 ఏట నా దీవెన కలుగునట్లు నీకు ఆజ్ఞాపించదని ముందుగా సెలవిచ్చుచున్నాడు. ఎందుకంటే చాలామంది వయసు అయిపోతుంది, 60 సంవత్సరాలు వస్తున్నాయి, నా 50 సంవత్సరాలు వస్తున్నాయి, ఇక నా జీవితంలో ఇంక ఏ మేలు జరగదు, నా జీవితంలో ఏ మేలు కూడా దేవుడు చేయలేడేమో అనుకుని అవిశ్వాసంలో పడిపోయినప్పుడు పరిశుద్ధాత్మ మీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు చిన్న వాగ్దాన ప్రకారంగా ఏమంటున్నాడు? మీకు దీవెన 60వ ఏట మీకు దీవెన కలిగినట్లుగా ఆ ఆశీర్వాదాన్ని ఆజ్ఞాపిస్తానని చెప్తున్నాడు ఈరోజు. హల్లెలూయా. మీ అందరికీ కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసమును బట్టి ఈరోజు మీకు ఆశీర్వాదము కలుగును గాక. మీకు ఈరోజు ఈ సంవత్సరము హల్లెలూయా 60 ఏట దీవెన కలిగినట్లుగా ఆజ్ఞాపించిన మాటను మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు నెరవేర్చబోతున్నాడని ఈ సాయంకాల సమయమున ఈరోజు దేవుడు ఈ ప్రవచనం ద్వారా మీ కొరకు మీతో మాట్లాడబోతున్నట్టు చూస్తున్నాను. హల్లెలూయా.